అందరికీ నమస్కారము. రాగుల పిండి ఇంట్లోనే రెడీ చేసుకున్నాము. మనకు షాప్లో ప్యాకెట్ అయినా దొరుకుతుంది, లేకుంటే పట్టించుకోవచ్చు. ఇదైతే గ్రైండర్లో వేసి చేసింది. మెత్తగా పట్టేసుకోవాలి. ముందు పొడి పిండిల్నే మనము సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలి. సాల్ట్ మంచిగా పిండిలో కలిసిపోతుంది. వాటరు వేసినాక వేయకుండా అలా కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వేడి నీళ్ళైనా పోసి కలిపేసుకోవచ్చు, చన్నీళ్ళైనా పోసి కలిపేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు చన్నీళ్ళతోటే పిండి కలిపేసి ఇంకా మనము మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇలా మనం గోధుమ పిండి సైజు ముద్ద తీసేసుకొని గోధుమ పిండి చపాతీ లాగానే దాల్చేసుకోవాలి. పైన పిండి గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, ఈ రాగుల పిండి అయినా వేసేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా వేసి దాల్చేసుకోవచ్చు. ఇలా మనం ఈ సైజు దాల్చుకుంటే సరిపోతుంది. పెద్దగా కూడా దాల్చేసుకోవచ్చు, కానీ చేయరాని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇలా చిన్న చిన్నగా అయితే తొందర తొందరగా దాల్చేసుకోవచ్చు. ఇంకా ఇలా మనము చపాతీ కాల్చేటప్పుడు ఇలా ఆయిల్ వేసేసుకోవచ్చు, లేకుంటే జొన్న రొట్టెకు పైన తడి పెట్టినట్టు కూడా పెట్టవచ్చు. ఇంకా ఈ రాగుల పిండికి కానీ మనకు సజ్జ పిండికి కానీ అలా ఆ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మనము క్లాత్ తోటి వాటర్ అయినా పెట్టవచ్చు, ఆయిల్ అయినా వేసి కాల్ చేసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటాయి చపాతీలు, టేస్ట్ ఉంటాయి. మనకు 2-3 రోజులు అయినా కానీ ఇవి ఖరాబ్ కావు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాకపోతే మనకు ఒకటే గోధుమ పిండి చపాతీ కాలినంత తొందరగా కాలదు, కొంచెం టైం అయితే పడుతుంది ఈ చపాతీ కాలడానికి, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. గోధుమ పిండి చపాతీ కన్నా కాల్చేటప్పుడు కొంచెం ఎక్కువ టైం పడుతుంది వీటికి. ఇందులో ఏ కర్రీ అయినా పెట్టుకొని తినొచ్చు. మేమైతే పన్నీర్ కర్రీతో తినేసాము, చాలా బాగుంది.